పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో మట్టిలో మాణిక్యాలు బయటకు వస్తున్నారు. శ్రమించి ఇష్టపడి చదివితే విజయాలు ఇంటి తలుపులు తడతాయని నిరూపించారు. jangareddigudem ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నందు ఈ సెక్షన్ కు చెందిన నైసీ స్కూల్ తృతీయ స్థానం సాధించింది. పట్టణంలో వైఎస్ఆర్ లేఅవుట్ కాలనీలో ఉన్న చిన్నపాటి ఇంట్లోనే నివాసం ఉంటున్నారు. నైసీ విద్యలోనే కాకుండా ఇంటి పనుల్లోనూ తల్లి మెర్సీకి సహాయకంగా ఉంటూ చురుకుగా పాల్గొంటుందని తెలియజేస్తున్నారు. ప్యాసింజర్ ఆటో నడుపుకుంటూ జీవనం సాగించే తండ్రి శ్రీనివాస్ కు చేదోడుగా ఇంటి పెద్ద కొడుకుగా మెలుగుతుందని పరిసర ప్రాంత వాసులు తెలియజేశారు. అంతేకాకుండా తొమ్మిదవ తరగతి చదువుతున్న చెల్లి గ్రేసీకి సైతం ట్యూషన్ చెబుతుందని పేర్కొంటున్నారు. క్రమశిక్షణతో చదువుకుంటూ ఉత్తమ ఫలితాలు సాధిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా తోటి ఆటో కార్మికులు నైసీని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అజయ్, కిరణ్, రవి, బాలు, ప్రసాద్, శ్రీనివాస్, శ్రీధర్, వెంకట్, ఆరిఫ్, వసంత్, కిరణ్, జగి, రవి, రాము, రాంబాబులు పాల్గొన్నారు. డాక్టర్ అవ్వాలనేదే తన లక్ష్యంగా నైసీ SITINEWS తో పేర్కొంది. ఆటో నడుపుకుంటూ జీవనం సాగించే తన కూతురు హై స్కూల్లో ద్వితీయ స్థానం సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు.
తెచ్చుకున్నాను. తెలుగులో నైంటీ సిక్స్ మార్క్స్, హిందీలో ఎయిటీ ఫైవ్ మార్క్స్, ఇంగ్లీష్లో నైంటీ ఫోర్ మార్క్స్, మ్యాథ్స్లో నైంటీ టూ మార్క్స్, సైన్స్లో eighty five ninety five marks, సోషల్లో ninety four marks సంపాదించుకున్నాను. ఇలా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవడానికి కారణం నాకు పేరెంట్స్ చాలా సపోర్ట్ ఇచ్చారు అండ్ టీచర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇలా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవడం వల్ల ఆటో యూనియన్స్ మా డాడీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి అభినందించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను.
అండి. మా పాప స్కూల్ ఫస్ట్ రావడం గురించి మా ఆటో యూనియన్ సభ్యులందరూ కూడా మా పాపకు విషెస్ చెప్పడానికి అందరూ కలిసి ఇంటికి వచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. మా పాప హై స్కూల్లో చదువుతూ ఇంత మంచి ర్యాంక్ తెచ్చుకున్నందుకు మా ఫ్రెండ్స్ అంతా కూడా మా పాపను అభినందించడానికి ఇంటికి వచ్చి చాలా సంతోషంగా ఉంది. ఇక మా స్కూల్లో సార్లు కానీ టీచర్స్ కానీ ఈ మొత్తం అందరూ కూడా చాలా బాగా ఇచ్చి ఒకటి మా పాప ఈ స్థాయిలో ఉంది. వాళ్ళందరికీ కూడా రుణపడి ఉంటానని, ముఖ్యంగా మీడియా వారికి కూడా ఎంతో ఇదిగా ఉంటానని చెప్పేసి పాపకు వచ్చిన మార్కులు ఐదు వందల యాభై ఐదు మార్కులు వచ్చి మమ్మల్ని ఈ స్థాయిలో నుంచి పెట్టి ఎంతో గర్వంగా చెప్పుకునేలాగా చేసినందుకు స్కూల్ థర్డ్ రావడం ఎంతో గర్వకారణంగా ఉందని మీ అందరికీ చెప్పుకుంటూ, ఎంతకంటే ఇంక ఇదిగా నాకు నోటి మాట రావడం లేదు. పాప నాకు ఇచ్చిన గిఫ్ట్ నేను ఎంతో ఆనందంగా తీసుకుంటున్నానండి.
ముఖ్యంగా ఈరోజు మా ఆటో సోదరుడి డాన్ సింగ్ గారు అమ్మాయి తన తండ్రి కష్టాన్ని గుర్తించి రాత్రిగా పగలనగా ఎంతో కష్టపడి ఐదు వందల యాభై ఐదు మార్కులు అంటే అది సామాన్య విషయం కాదు. మేము మా ఆటో సోదరుడు తన రాత్రిగా పగలు కష్టపడి తన ఇద్దరు బిడ్డల్ని చదివించుకుంటూ పాపని స్థాయికి తీసుకొచ్చాడు. కానీ అదేవిధంగా తన అమ్మాయి కూడా తన తండ్రి కష్టాన్ని గుర్తించి ఇంతలా కష్టపడి చదివి గవర్నమెంట్ స్కూల్లో ఐదు వందల యాభై ఐదు మార్కులు అంటే సామాన్య విషయం కాదు. కానీ తన బిడ్డ ఎలా అలాగో తను కూడా మా అందరికీ అలాగా మా బిడ్డ లాంటిది. తను ఇంతలా కష్టపడి చేసినందుకు మేము అందరూ చాలా గర్వపడుతుంది. ఎందుకంటే మేము సామాన్య ఒక ఆటో డ్రైవర్లు మేము. కంగ్రాట్స్ బంగారు.